హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ మరియు పెన్షనర్లకు సంబంధించి మే నెల జీతాలు, పెన్షన్లు జమ తాజా సమాచారాన్ని తెలుసుకుందాము. సో ఈరోజు రెండు రెండవ తేదీ జూన్ రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఏడు గంటల సమయానికైతే ఈ వీడియో చేయడం జరిగింది. సో ఇక వివరాలు ఏంటో వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగ పెన్షనర్ల మే నెల జీతాలు, పెన్షన్ తాజా సమాచారం ఏంటంటే బిల్లులలో కదలిక అయితే రావడం జరిగిందండి. సో నిన్నటి వరకు ఏవైతే బిల్లులు గ్రీన్ ఛానల్లో ఉన్నాయో అవన్నీ కూడా ఆర్బీఐ ఈ కుబేర్ స్టేజ్కి వెళ్ళడము, తర్వాత బ్యాచ్ నెంబర్లు కూడా అలాట్ అవ్వడం అయితే జరిగింది మరికొన్ని. So present payment payment pending status వచ్చేసి in process for payment disbursement through R B I e Kuber అనేది రావడం జరిగింది. సో ఈ బిల్లులన్నీ కూడా ఈరోజు ఉదయం కల్లా జమ అవుతాయండి. అలాగే మరొక తాజా సమాచారం ఏంటంటే so M and H department వారి శాలరీస్ కూడా జమ అయినట్టు మన మిత్రులు తెలియజేశారు. అలాగే విజయవాడ మున్సిపల్ డిపార్ట్మెంట్ ఉద్యోగులు కూడా జీతాలు జమ అయ్యాయని అయితే నిన్ననే జమ అయినట్టుగా చెప్తున్నారు. అలాగే నెల్లూరులో పెన్షన్స్ క్రెడిట్ అయినట్టు చెప్తున్నారు ఒకటో తేదీన. కర్నూలు జిల్లా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారి ఉద్యోగులకు జీతాలు కూడా జమ అయ్యాయి అని అయితే కామెంట్ చేశారు. ఇక పల్నాడు జిల్లాలోని రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి కూడా జీతాలు జమ అయినట్టుగా సమాచారము. ఇక కొన్ని డిపార్ట్మెంట్లకు లేటుగా పడుతున్నాయి, కావాలనే ఆపుతున్నారని అంటున్నారు. అది ఎంతవరకు నిజమో ఇంకా తెలియాల్సి అయితే ఉందండి. సో అటువంటిది అయితే ఏం లేదండి. మనం ముందుగా మాట్లాడుకున్నట్టుగా ఆర్బీఐ ఈ కుబేర్ అంటే ఇదంతా ఒక ఆన్లైన్ పేమెంట్ ప్రాసెస్ అండి. ఇందులో ఎటువంటి మాన్యువల్ ఇంట్రాక్షన్ అయితే ఉండదు. సో పేమెంట్ అనేది ఆటోమేటిక్గా జరుగుతుంది. సో ఎవరికి ఆపేదానికైతే ఏం లేదు. సో ఇక జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ శాలరీ వారికి కూడా వాళ్ళకి కూడా శాలరీ క్రెడిట్ అయింది. సచివాలయ ఉద్యోగులకు కూడా జీతాలు జమ అయ్యాయి. సో మే నెలకు సంబంధించి జీతాలు చెల్లింపు ప్రక్రియ అయితే ఈరోజు కూడా ప్రారంభ అంటే ఈరోజు కూడా యథావిధిగా అయితే కొనసాగబోతుంది. ఈరోజు ఆదివారం అయినప్పటికీ కూడా ఈరోజు కూడా జీతాలు మరియు పెన్షన్లు జమ అవుతాయి. సో ఈ కుబేర్లోకి చేరిన జీతాల అన్నీ కూడా ఈరోజు ఉదయం కల్లా జమ అవుతాయి. సాంకేతిక సమస్యల వల్ల జీతాల చెల్లింపు ప్రక్రియ కొంచెం సేపు ఆలస్యం అవ్వచ్చు, కానీ అయితే ఇప్పుడు ఆ సాంకేతిక సమస్యను కూడా యంత్రాంగం తొలగించేసింది. సో ఈరోజు ఏ క్షణమైనా సరే బిల్లులలో భారీ కదలిక రావచ్చు. సో ఈ విధంగా జమ కావచ్చు జీతాలు కూడా. ఇక డిపార్ట్మెంట్ వారీగా చూసుకున్నట్లయితే health department, revenue department, Panchayati Raj department వారికి ఈ బిల్లులన్నీ కూడా ఈ కుబేర్ దశలో అయితే ఉన్నాయండి present. So payment pending status వచ్చేసి payment in process for payment disbursement through R B I eKuber అని రావడం జరిగింది. సో విద్యాశాఖలోని కొన్ని బిల్లులు కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉన్నాయి. పెన్షన్ ఇక పెన్షనర్ల విషయానికి వచ్చినట్లయితే పెన్షనర్స్ బిల్లులు అయితే కదలిక లేదు అంతగా. సో అవన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. పెన్షన్స్ చాలా తక్కువలో తక్కువ అంటే జమ అయ్యాయి ఇప్పటి వరకు. సో ఈరోజు కూడా బిల్లుల కదలికను బట్టి వారికి పెన్షన్స్ కూడా జమ అయ్యే అవకాశం అయితే ఉంది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. పూర్తి స్థాయిలో ఏ మే నెల జీతాలు పెన్షన్ జమ అయ్యే వరకు ఏ చిన్న తాజా అప్డేట్ నోటి ఉన్నా కూడా మన ఛానల్ ద్వారా పోస్ట్ చేస్తూనే ఉంటారు. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ ఫాలో అవుతున్నారు. Thank you for watching this video.